నేను అసెంబ్లీలో ఉన్నంత కాలం Chandrababu అసెంబ్లీకి రాలేదు, నా ఎదురు పడలేదు ఏ రోజు అసెంబ్లీలో అంటున్న జగన్మోహన్ రెడ్డి, అది వాస్తవమేనా?
అందరికీ నమస్కారాలు. Chandrababu naidu భయపడటం అంటూ జరగదు. భయపడాలంటే నువ్వు, నిన్ను అందరూ పులివెందుల పులి అంటారు. పులివెందుల పులి కాదు, పులివెందుల పిల్లి. మొన్న నీ ఎప్పుడైతే నీ ఉప ఎన్నికలు పెట్టారో నీ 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 అంతు చూశారు. ముప్పై సంవత్సరాల నుంచి ఓటేయడానికి హక్కు లేకుండా చేసి జనాల్ని అధికారం లేకుండా నీ మొన్నేదో నీ సత్తా ఏదో మొన్న చూపించచ్చుగా. మరి నువ్వు దేనికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకనైనా ప్రజలకి దగ్గరగా ఉండు, మంచి చేసే పనిలో ఉండు. కానీ ఇంకనైనా నువ్వు ఈర్ష్య మానుకో ముందు ప్రజల మీద, నాయకుల మీద. Chandrababu నాయుడిని నువ్వేం చేయలేవు, ఎవరిని ఏం చేయలేవులే. కానీ నువ్వు ఇంకనైనా బుద్ధిగా మారి ప్రజలకి దగ్గరగా ఉండి నీ నియోజక ముందు అసెంబ్లీకి వచ్చి, మీరు అసెంబ్లీకి వచ్చే చాలా సంతోషం. అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి ముందు. Chandrababu ఎటువంటి టచ్ చేయలేను, Chandrababu నాయుడిని కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ గారిని కానీ ఎవరిని టచ్ చేయలేవు. నీ వల్ల అయ్యే పని కాదులే. కానీ ప్రజలకు మంచి చేసే పని ఉంటే ఏమైనా ఉంటే చెప్పు.
ఆ రోజు అసలు అసెంబ్లీలో ఏం జరగలేదు, Chandrababu naidu గారిని మా వాళ్ళు అసలు ఏం అనలేదు, బయటకు వచ్చి దొంగేడుపులు ఏడిచాడు Chandrababu naidu అంటున్నాడు, వాస్తవమేనా అది?
అసెంబ్లీలో దేవాలయం ఉంటే అసెంబ్లీలో ఆ రకంగా ఇష్టాచారంగా మాట్లాడుతుంటే నువ్వు ఒక సీఎం అంటే ఏంది, రాష్ట్రానికి పెద్ద దిక్కులు అంటాడు. ఒక లెక్క చెప్పాలంటే తండ్రులు అంటాడు రాష్ట్రానికి. అలాంటిది ఒక పెద్ద ఆయన పట్టుకొని ఇష్టాచారంగా బూతులు మాట్లాడి ఇంట్లో ఫ్యామిలీ విషయాలు మాట్లాడుతుంటే నువ్వు ఆ రోజు నీకు కళ్ళు లేవా, నోరు మూసుకొని ఉండి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే జగన్మోహన్ రెడ్డి నీకు తల్లి చెల్లెలు కానీ కుటుంబం మొత్తం దూరం అయిపోయారు. ఎందుకంటే నీలాంటి సైకో నీచుడు కాబట్టి. Chandrababu నాయుడిని ఆ రకంగా విమర్శించి దోషించి తింటే నువ్వు ఎకిలి నవ్వులు నవ్వి అసెంబ్లీలో ఇలా Chandrababu naidu గారిని ఏమనలేదని చెప్పి మాట్లాడుతున్నావే, ఇంక అనాలంటే అసలు పురుగులు పడిపోతావు. Chandrababu naidu ఆ రోజు అనకుండా ఆయన నలభై ఏళ్ళ చరిత్ర జీవితంలో, రాజకీయ చరిత్రలో ఎప్పుడైనా కన్నీళ్ళు పెట్టిన చరిత్ర ఆయనకి లేదు. ఎవరు మేము చూడలేదు, ఏ పార్టీ వాళ్ళు కూడా చూడలే. అలాంటి వాడిని నువ్వు కన్నమ్మ కళ్ళమ్మటి నాటకాలు ఆడాలన్నా నువ్వే, బొమ్మల దగ్గర మాట్లాడాలన్నా నువ్వే, నాటకాలు ఆడాలన్నా మీరు మీ నాయకులకి సరిపోతుంది.
నాటకాలు అంట అవన్నీ.
Chandrababu నాయుడికి నాటకాలు అంటూ పనికిరాదు. నాటకాలు వేసేది మీరు, నాటకాలు రాయిళ్ళు మీరు. Chandrababu naidu అనే ముందు మీరు ఒక తెలుసుకోవాలి. నాటకాలు ఏమి మేయ బొమ్మ దగ్గరికి పోయి నానా బాగున్నావంటే నువ్వు అంటే నీతో రోజు మాట్లాడుతున్నాడా? మీ నాన్న చచ్చిపోయి ఉన్నాడా లేకపోతే బతికుండి నీ పక్కలో పడుకుంటున్నాడా? డైలీ చచ్చిపోయినోడిని శవం బొమ్మ దగ్గరికి వచ్చి నువ్వు నాన్న బాగుండావా అన్నావంటే అసలు అంటే నువ్వు ఆ రోజు హెలికాప్టర్ ఎక్కేటప్పుడు నీకు అన్ని తెలుసు అనమాట. నువ్వు చనిపోతావు, నీ బొమ్మ పెట్టిస్తాను నేను ఆంధ్రప్రదేశ్లో బొమ్మలు పెట్టిస్తానని చెప్పి అంటే ముందే హెలికాప్టర్ ఎక్కే ముందు నీకు అన్ని తెలుసు అనమాట. అందుకని నువ్వు బాగుండావా నాన్న అంటున్నావా?
సిగ్గు శరం ఉందా జగన్మోహన్ రెడ్డి? ఒక బొమ్మను పట్టుకొని ఒక విగ్రహాన్ని పట్టుకొని బాగుండవా అని అంటానికి సిగ్గు శరం ఉందా? chandrababu naidu అనే అర్హత లేదు నీకు కానీ మీ నాయకులకు కానీ వైసీపీ నాయకులకు కానీ. సిగ్గు ఉండాలి మీకు ఎప్పుడైనా సరే మాట్లాడాలంటే.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మళ్ళీ ఆయన అంటుంది ఏంటంటే కనుక నేను రాను అసెంబ్లీకి, సీఎం అయితేనే అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రాను అంటున్నాడు. మరి దానికి ఏం చేయాలంటారు?
నువ్వు అసెంబ్లీకి రాలేవు, సీఎం అవ్వలేవు, నీ చరిత్ర క్లోజ్. ఎందుకంటే ఒకసారి ఒకసారి మీ అమ్మని అడ్డం పెట్టుకొని తండ్రి లేని బిడ్డ బాబాయ్ లేని బిడ్డ అని చెప్పి నువ్వు తండ్రి అని జనాలలో ఏడిచి పాపం ఆమెని అమాయక అమాయకురాలు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో చెప్పించి ఊర్లు మొత్తం పద పదమూడు జిల్లాల్లో చెప్పి నా బిడ్డ అన్యాయం అయిపోయాడు, తండ్రి లేడు బాబాయ్ లేడు అని చెప్పి జనాలకి కన్నీళ్ళు గార్చి ఆమెను కూడా పెద్ద ఆమెను కూడా అబద్ధాలు ఆడిచ్చి ఒక నువ్వు సీఎం అయ్యి ఒక్కసారి ఛాన్స్ అన్నావు, ఒక్క ఛాన్స్తోనే పోయావు. నీ జీవితంలో నువ్వు అసెంబ్లీకి వస్తావా రావా నీ ఇష్టం, అది ప్రజలు నిర్ణయించి ఎటు నువ్వు రాలేవులే. ఇప్పుడు ఏంటంటే ఈ మూడేళ్ళు ఎమ్మెల్యేగా ఉండవు, ఈ మూడేళ్ళు పోతే నీ ఎమ్మెల్యే సీటు కూడా నీకు రాదు, నువ్వు రావు, అసెంబ్లీకి కూడా రాలేవు. సీఎం అవటం ఏట్రా నాయన, నువ్వు కళ ఒక కళ నీ కళ అనుకున్నావు, కళ నెరవేరింది, అంత మటుకు సంతోషపడు.
ఫ్లాప్ అయిన సినిమాకి బ్లాక్ బస్టర్ లాగా ప్రెస్ మీట్ పెట్టినట్టు ఫ్లాప్ అయిన సూపర్ సిక్స్కి బంపర్ హిట్ అంటూ అనంతపురంలో సబ్ పెట్టారని మాట్లాడుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి ప్లాపా? జనం ప్రజలు చూస్తున్నారు, ప్రజలు అనుకోవాలి. ఏ ప్లాపు? మూడు వేలు పింఛను నాలుగు వేలు ఇయటం ప్లాపా? వికలాంగులకు మూడు వేలు పింఛను ఆరు వేలు ఇవ్వటానికి ప్లాపా? మంచంలో ఉండే వాళ్ళు ఆరు వేలకి ఏడు వేలకి పదిహేను వేలు ఇవ్వటం ప్లాపా? ఏది ప్లాపు? మూడు సిలిండర్లు ఇవ్వటం ప్లాపా? ఉచిత ఫ్రీ బస్సు ప్లాపా? రైతుకు అన్నదాత సుఖీభవ ఏడు వేలు ఇవ్వటం ప్లాపా? ఏది ప్లాపు? సిగ్గుండాలి మాట్లాడేటప్పుడు. మా ఇంకనైనా ముద్దుకి బుద్ధి తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి మాటలు మాట్లాడి రేపు కనీసం పులివెందుల్లో నీ సీటన్నా కాపాడుకునే పని చేయి. ఎందుకంటే ఇట్ట పిల్లోళ్ళలాగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇంకెందుకులే ఈయనకు ఓటేసిన అనవసరం, మన నియోజకవర్గానికి రాడు, మనకు మంచి చేయడు, ఎటువంటి ఈయన ఈయన వల్ల మనకి ఏది లేదని కనీసం నీ పరువు మీ నాన్న పరువు అన్న కాపాడు, నీ సీటు గెలుచుకునే పరిస్థితిలో ఉండి చూసుకో ఇప్పుడైనా.
మళ్ళీ వైఎస్ షర్మిలను టార్గెట్ చేస్తున్న వైసీపీ నాయకులు ఎలా చూడాలంటారు? వారసుడు అంటే కనుక జగన్మోహన్ రెడ్డి మాత్రమే, మీ కొడుకు ఎలా అవుతాడు అంటూ మాట్లాడుతున్నారు కదా.
వైఎస్ షర్మిల అని కానీ వాళ్ళ అమ్మని కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ కానీ వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కరెక్ట్ కానీ మనం అనకూడదు. కానీ నీకెందుకు భయం వేస్తుంది? నువ్వు మంచి నాయకుడు అయితే వైఎస్ షర్మిల కొడుకు ఎందుకు వస్తాడు? లేకపోతే వైఎస్ షర్మిల ఎందుకు వచ్చింది నీ పార్టీలో నుంచి? నువ్వు దుర్మార్గుడివి, నీక్షుడు, నిగిష్టుడు కాబట్టి నీ నీకు భయం వేస్తుంది, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని. ఎవరు వచ్చినా కానీ నీకే నువ్వు నువ్వు సరైన నాయకుడు అయితే ఎవరు వస్తే నీకెందుకు? ఎవరినైనా నీలో సత్తా ఉంటే ఎదుర్కో, నీ సీటే నువ్వు కాపాడుకోలేవు జగన్మోహన్ రెడ్డి. ఎవరొస్తే ఏమైంది? ఇది ప్రజాస్వామ్యం, ఎవరైనా రావచ్చు. షర్మిల రావచ్చు, లేకపోతే మీ అమ్మ రావచ్చు, మీ భారతి రావచ్చు, వాళ్ళ షర్మిల కొడుకు రావచ్చు, ఎవరైనా రావచ్చు. దమ్ముంటే వాళ్ళని ఎదుర్కో నువ్వు, అంతేగాని వీళ్ళు ఇంకా ఐదేళ్లలో మంచం ఇళ్ళలో పర పునుకున్నావు, ఇప్పుడు బయటికి రావట్లా. నువ్వు ఎవరిని రెచ్చగొడతా, ప్రజల్ని రెచ్చగొడితే రెచ్చగొట్టే పరిస్థితుల్లో జనం నమ్మే పరిస్థితులు లేరు జగన్మోహన్ రెడ్డి. ఇంకనైనా వైసీపీ నాయకులారా, మీ జగన్మోహన్ రెడ్డి రెచ్చగొడితే రెచ్చిపోయి మీరు జైలు పాలు కావద్దు దయచేసి. ఆయన ఒక సైకో, ఆయన కోసం ఆయన ఎవరినైనా బలి చేస్తాడు. అందుకు కాబట్టి దయచేసి మీరు ఇంకనైనా మీ భార్య పిల్లలకి దగ్గరగా ఉండేది చూసుకోండి. ఆయన ఏదో చెప్పాడని ఇంకా ఆయన అంటూ రావడం కళ, ఆయన గెలవడమే లేదు, ఇంక సీఎం అవడం ఆడ మిమ్మల్ని కాపాడే పరిస్థితే లేదు. మీ జైలు ఎవడైనా ఇప్పుడు మాచర్లో ఉన్నాడు, చైర్మన్ చేశాడు అతను, ఏం పేరు, తురకా తురకా కిషోరు. అతని పరిస్థితి ఏంది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఇర్రవీగి బోండా ఉమాని బుద్ధా వెంకన్నని పాపం ప్రాణరక్ష ఎవడైనా కానీ కర్రలతో పొడిచి వాడు పెద్ద రవిడి వాడు ఏమన్నా ఏ ఆడి నుంచి వచ్చింది వాడికి అంత పవరు? నిన్ను చూసుకొని నీ రవిడి నిన్ను చూసుకొని వాడు రవిడి ఇవాళ ఏడున్నాడు? జైల్లో ఉన్నాడు. కనీసం వెళ్ళి నీ రెడ్లను పలకరించావు కానీ ఒక బీసీ నాయకుడి, ఒక వడ్డీ కులస్తుడు అని చెప్పి బీసీ నాయకుడిని ఎప్పుడైనా వెళ్ళి కలిసావా? కలవు. ఎందుకంటే నీకు నీకు ఒక పిచ్చి ఉంది, నా కులం నా కులం అని నాకు పిచ్చి ఉంది. అట్లానే chandrababu naidu కులాన్ని కమ్మ కులాన్ని చెప్పి నువ్వు రెచ్చగొట్టి వాళ్ళ వాళ్ళ తగాదలు పెట్టి చిచ్చులు పెట్టావు. కానీ నీ మాట ఎవడు నమ్మలా. నమ్మకపోబట్టే నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చింది కాబట్టి విజయం సాధిస్తుంది. ఇంకనైనా మీరు కళ్ళు తెరుచుకోండి వైసీపీ నాయకులారా. మీ జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చి మాటలు, ఆయనకి పిచ్చి పట్టింది. ఎందుకంటే ఆయనకి పదవి లేకపోయాక పిచ్చి పట్టింది. పిచ్చి కాకపోతే ఒక విగ్రహం దగ్గరికి పోయి నాన్న బాగుండావంటే ఆయనకి సిగ్గు జరగలేదు. ఇంకా నుంచి అయినా మీరు బా ఉపరాష్ట్రపతికి ఎందుకు ఓటే లేదు? మీరు ఏడున్నారు ప్రజాస్వామ్యంలో? ఇప్పుడు మనకి ఓటు ఎందుకే లేదు మరి? ఏడ ఓసి ఓటు ఎక్కడ వేసాడో తెలుసు. క్రాసింగ్ ఓటు జరిగింది, అన్నీ జరిగింది. లేకపోతే ఇంకా రావాలి. కూటమి ప్రభుత్వం ఇవాళ విజయం సాధిస్తుంది. రాష్ట్ర ఉపరాష్ట్రపతి.
ఓకే అన్న, thank you.